జగన్ అక్రమాస్తుల కేసులో కీలక పరిణామం, పిటిషన్ కొట్టేసిన తెలంగాణ హైకోర్టు. జగన్ అక్రమాస్తుల కేసులో కీలకంగా ఉన్న వాన్ పిక్ కంపెనీకి తెలంగాణ హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్లో వాన్పిక్ సంస్థ పేరును ప్రస్తావించగా అందులో నుంచి తమ సంస్థ పేరును తీసివేయాలంటూ వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. అయితే ఇదే పిటిషన్ను గతంలో తెలంగాణ హైకోర్టు విచారణకు అనుమతించడంతో ఈ ఉత్తర్వులను సీబీఐ అధికారులు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు సీబీఐ చేసిన ఆరోపణలను తిరిగి విచారణ జరపాలని హైకోర్టును ఆదేశించింది. దీంతో మళ్లీ విచారణ జరిపిన హైకోర్టు వాన్పిక్ పిటిషన్ను కొట్టివేసింది. వాన్పిక్ ఓడరేవుకు భూ కేటాయింపుల్లో అక్రమాలు, క్విడ్ ప్రోకో జరిగిందంటూ గతంలోనే సీబీఐ అధికారులు తీవ్ర అభియోగాలు మోపారు. వాన్పిక్ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో భూసేకరణ జరిగిందని సీబీఐ అధికారులు ఆరోపించారు. ఈ కేసుకు సంబంధించిన ఛార్జిషీట్లో సీబీఐ అధికారులు వాన్పిక్ సంస్థ పేరును కూడా చేర్చారు. అయితే సీబీఐ ఛార్జిషీట్ నుంచి తమ పేరును తొలగించాలంటూ రెండు వేల ఇరవై రెండు జులైలోనే వాన్పిక్ సంస్థ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ చేసింది. ఆ పిటిషన్ను విచారించేందుకు హైకోర్టు అనుమతించడంతో సీబీఐ అధికారులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వాన్పిక్ కంపెనీ వేసిన క్వాష్ పిటిషన్ను అంగీకరిస్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సీబీఐ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. సీబీఐ అధికారులు చేసిన వాదనలు పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు చివరికి వాన్పిక్ పిటిషన్పై మరోసారి విచారణ జరపాలని తెలంగాణ హైకోర్టును ఆదేశించింది. ఈ క్రమంలోనే మంగళవారం ఉదయం వాన్పిక్ ప్రాజెక్టుపై తెలంగాణ హైకోర్టులో మళ్లీ విచారణ జరిగింది. ఈ సందర్భంగా కేసులో అటు సీబీఐ వాదనలు, ఇటు వాన్పిక్ సంస్థ చేసిన వాదనలను విన్న హైకోర్టు వాన్పిక్ పిటిషన్ను కొట్టివేసింది. దీంతో వాన్పిక్ సంస్థ కథ మొదటికి వచ్చింది. ఈ వాన్పిక్ ప్రాజెక్టు కేసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలోనే ప్రారంభమైంది. ఇందులో అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గల్ఫ్ దేశాలకు చెందిన రాసల్ ఖైమా ప్రభుత్వంతో కలిసి ఈ ప్రాజెక్టును మొదలుపెట్టాయి. ఈ ప్రాజెక్టుకు చైర్మన్గా నిమ్మగడ్డ ప్రసాద్ను నియమించారు. ఈ వాన్పిక్ ప్రాజెక్టు కోసం నిబంధనలను ఉల్లంఘించి సుమారు పదిహేను వేల ఎకరాలకు పైగా అక్రమంగా భూములు కేటాయించారని, దానికి ప్రతిఫలంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందిన కంపెనీల్లో నిమ్మగడ్డ ప్రసాద్ భారీగా పెట్టుబడులు పెట్టారని సీబీఐ అధికారులు ఆరోపించారు.